కూడి వచ్చిన పెద్దలైన వారందరికీ క్రీస్తు యేసు వారి నామంలో నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. Children Bible school sub junior క్లాస్లో నేను చదువుకుంటున్నాను. ప్రతి ఆదివారం మా అమ్మ నాన్న ప్రయాసపడి నన్ను పంపిస్తున్నాడు. నాలాగే ఎంతోమంది పిల్లలను వారి తల్లిదండ్రులు ఎంతో దూరం నుండి పంపిస్తున్నారు. భూమి మీద ఎంతోమంది తల్లిదండ్రులు ఉండగా, సంఘంలో ఎంతోమంది తల్లిదండ్రులు ఉండగా, కొంతమంది మాత్రమే పిల్లల్ని పంపిస్తున్నారు. వారు ఎందుకు పంపిస్తున్నారు? ఒకనాడు న్యాయాధిపతుల కాలంలో పిల్లలు దేవుడంటే ఎవరో తెలియని స్థితికి వెళ్ళిపోయారు. ఎందుకంటే వారి తల్లిదండ్రులు దేవుని గూర్చిన మాటలు చెప్పి వారిని పెంచలేదు కనుక. ఈనాటికి కూడా ప్రపంచంలో తల్లిదండ్రులు అలాగే పిల్లలు పెంచుతున్నారు. కానీ మా పిల్లలు ఆ విధంగా దేవుని మర్చిపోకూడదని దేవుని వాక్యం నేర్చుకోవడానికి పంపుతున్నారు. ఆ విధంగా పంపుతున్న తల్లిదండ్రులు గొప్పవారు. మాకు వాక్యం నేర్పిస్తున్న టీచర్స్ గొప్పవారు. ప్రతి తరానికి దేవుని మాటలను బాల్యం నుండి అందించాలని వారిని ప్రోత్సహిస్తున్న గౌరవనీయులైన మా జయశాలి తాతయ్య గారు గొప్పవారు. అంతా బాగానే ఉంది, కానీ వారానికి ఒక్కరోజు దేవుని మాటలు నేర్చుకుంటే సరిపోతుందా? లేదు, ప్రతిరోజు నేర్చుకోవాలి. ప్రతిరోజు పిల్లలకు వాక్యం ఎవరు నేర్పిస్తారు? తల్లిదండ్రులే చెప్పాలి. నిన్ను పుట్టును మొదలుకొని నేటి వరకు నా తల్లిదండ్రులు నన్ను దేవునిలో పెంచుతూనే ఉన్నారు. ప్రతి ఆదివారం చిల్డ్రన్ బైబిల్ స్కూల్లో మా టీచర్స్ నేర్పిన వాక్యాలను ప్రతిరోజు మా తల్లి నేర్పిస్తుంది. ఇలాగే చిల్డ్రన్ బైబిల్ స్కూల్లో ఉన్న పిల్లలకు వారి తల్లిదండ్రులు నేర్పిస్తున్నారు. మరి ఇలా పిల్లలకు దేవుని మాటలు నేర్పిస్తే తల్లిదండ్రులకి ఏమి కలుగుతుంది? బైబిల్లో ఒక మాట చూద్దాం. సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. నా కుమారుడా, నీ హృదయంకు జ్ఞానం లభించిన యెడల నా హృదయం కూడా సంతోషించును. నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరంగంలో ఆనందించును. సొలొమోను గారి తల్లి సొలొమోను గారు దేవుని జ్ఞానం నేర్చుకుంటే నా హృదయం కూడా సంతోషిస్తుందని అంటున్నారు. మీరు కూడా ఇలాంటి సంతోషం పొందాలి అంటే పిల్లల హృదయాలకు జ్ఞానం లభించే చిల్డ్రన్ బైబిల్ చిల్డ్రన్ బైబిల్ స్కూల్కి ఈ నూతన సంవత్సరం నుండి అయినా పంపించండి. అలాగే మా టీచర్స్ నేర్పిన వాక్యాలను ప్రతిరోజు పిల్లలకి నేర్పించండి. మేము కూడా ఇలాగే నూతన సంవత్సరంలో ఇంకా దేవుని జ్ఞానం అభివృద్ధి పొందాలని మా కొరకు ప్రార్థించగలరని కోరుచు ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.
తల్లిదండ్రులు ఎవరమ్మా?
తల్లిదండ్రులు రండి ముందుకి, ఎందుకంటే ఇప్పటికీ చాలామంది పిల్లల్ని పంపని వాళ్ళు ఉన్నారు. అలాగే సెమినార్ లైవ్లో చూస్తున్నారు కదా తల్లిదండ్రులైన వాళ్ళు, మీ పిల్లల్ని బైబిల్ సెమినార్, పిల్లల సెమినార్ అంటూ స్పెషల్గా కండక్ట్ చేస్తున్నారు. మరి దానికి సంబంధించిన పోస్టర్ కూడా అదిగోండి మీరు చూడండి. నాలుగవ చిల్డ్రన్ బైబిల్ రీసెర్చ్ సెమినార్, బోధింపబడ అంశం బాలుడు నడువవలసిన త్రోవ. జనవరి నెల పన్నెండో తేదీ నుంచి పదహారో తేదీ వరకు ఏమండి కొన్ని వందల మంది పిల్లలు అక్కడ నేర్చుకుంటారు ఐదు రోజులు. ఏమండి కనుక మీ పిల్లలు కూడా సిద్ధపరచండి. ఇలాంటి చక్కటి జ్ఞానయుక్తమైన మాటలు బాలుర నోట దేవుని మాటలను పలికించండి. ఓకే, గాడ్ బ్లెస్ you నాన్న.
వెరీ గుడ్ అన్న, very good.
Very good, very good.